గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా తెరకెక్కినటువంటి చిత్రమే గేమ్ చేంజర్. గేమ్ చేంజర్ చిత్రం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలయ్యి ఒక మిక్స్డ్ టాక్ని సొంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో అసలు ఈ గేమ్ చేంజర్ చిత్రంలో రామ్ చరణ్ పోషించినటువంటి పాత్ర ఇన్స్పిరేషన్ ఒక ఐఏఎస్ది అంటూ ఒక ఐఏఎస్ని ఇన్స్పిరేషన్గా చేసుకుని శంకర్ రామ్ చరణ్ గారు పోషించినటువంటి ఆ పాత్రను డిజైన్ చేశారు అనేటువంటి వార్తలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో ఇంతకీ ఆ ఐఏఎస్ ఎవరు, ఆయన పాత్రని ఇన్స్పిరేషన్గా తీసుకొని శంకర్ గారు రామ్ చరణ్ కోసం ఈ కథ ఎలా డిజైన్ చేశారు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ Cine Critics Dasari Vignan గారు. విజ్ఞాన్ గారితో మాట్లాడదాం.
యాక్చువల్గా పని బకాసురుడు అంటారు టిఎన్ శేషన్ అనే ఒక ఐఏఎస్ అధికారి. ఆయన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయనకి ఇన్స్ ఆయన స్టోరీకి ఇన్స్పైర్ అయ్యి కథ రాసుకుంది మన కార్తిక్ కార్తిక్ సుబ్బరాజ్. ఈయనెందుకు ఈ కథ తీసుకున్నాడో నాకు తెలియదు, కానీ ప్రస్తుతానికి ఆయన పేరు చెప్పుకోకపోవడమే బెటర్. ఇది ఆయన కథ, ఇది ఆయన కథ అంటే ఆయనకు అవమానంగా తయారైంది. కనీసం ఆయన బయోపిక్ తీసి ఆ సినిమాని ఏదో రకంగా రిలీజ్ చేసుకున్నా కనీసం అట్లీస్ట్ మన గూఢచారి తర్వాత ఏదో తీసాడే సినిమా మన హరీష్ శేష్ ఎవరితో బయోపిక్ అలా పది రోజులు ఆడేది. ఇది ఒక రకంగా ఉంది. సో ఆయన పేరు తీసి ఈ ఈ సినిమాకి అంటగట్టి ఆయన పరువు తీయకపోతే బెటర్, లేదంటే గొడవ చేస్తారు ఆయన ఫ్యాన్స్. ఇకపోతే మనం ఒక వ్యక్తులను చూసి ఇన్స్పైర్ అవ్వచ్చు, తప్పులేదు. కాకపోతే ఏంటంటే వాళ్ళ గౌరవం నిలబెట్టేలాగా సినిమాలు తీస్తే నిజంగా బాగుంటుంది. వాళ్ళని కామెడీ పీస్లను చేయకూడదు. చిత్ర విచిత్రమైన గెటప్లు వేసి, చిత్ర విచిత్రమైన వేషాలు వేసి, చేష్టలు చేసి అట్లా చేయకూడదు. ఇప్పుడు టిఎన్ శేషన్ ఆయన చాలా కష్టపడి ఐఏఎస్ అయ్యాడు. అండ్ అవినీతి నిర్మూలన చేయాలని చెప్పి చాలా కష్టపడ్డాడు. ఏ ప్రభుత్వ అధికారికి లొంగలేదు, వంగలేదు, అలా చేసుకుంటూ పోయాడు. కృష్ణ ఒకటి చెప్తా సీరియస్లీ, టిఎన్ శేషన్ ఇన్స్పైర్గా తీసుకొని వచ్చిన కథలు అంటే తారక రాముడు మన సౌందర్య, సూర్యవంశంలో మీనా, మావిడ కలెక్టర్లో ప్రేమ, ఇలా చెప్పుకోవచ్చు. నిజంగా అలా చెప్పుకోవచ్చు. లేదా వేరే వేరే సినిమాలలో సిన్సియర్ కలెక్టర్లు ఉన్నారు కదా పాపం, అలాంటివి చెప్పుకోవచ్చు. కానీ గేమ్ చేంజర్గా అంటగట్టాల్సిన అవసరం లేదా.
టిఎన్ శేషన్ గారు ఒక నిజాయితీ కలిగినటువంటి ఐఏఎస్ అధికారి అంటారు. ఓకే.
ఇక్కడ ఈయనని హీరోని అల్లరి చిల్లరగా చూపించేసి వింత విచిత్రంగా చూపించారు, చిత్ర విచిత్రమైన రూపాలు ఇచ్చి చూపించారు. సో ఆయన్ని ఈయన కంటగట్టాల్సిన అవసరం లేదు. ఇన్స్పైర్ అయితే అవ్వనివ్వండి.
ఏంటి ఆయన రియల్ లైఫ్లో కూడా టిఎన్ శేషన్ గారు ఐపీఎస్, ఐఏఎస్ అలాగే ఎన్నికల అధికారి ఇన్ని విధుల్ని ఆయన నిర్వర్తించారా?
ఇక్కడ ఈయనని ఏం చూపించారు అంటే ఆ అమ్మాయి ఈయనని నువ్వు ఈయన బాగా కోపం అంట, ఎంత కోపం అంటే అంత కోపం, ఎవరిని చూసినా కొట్టేస్తూ ఉంటాడు. ఎందుకు కొడుతున్నారో వాళ్ళు ఎందుకు కొట్టించుకోవడానికి వస్తారో తెలియనంత కొడతాడు. అలా మొత్తం ముక్కులు మూతులు పగిలేలా కొడతా ఉంటే నువ్వు కోపాన్ని కంట్రోల్ చేసుకో అని చెప్తాడు. నువ్వు కష్టపడి ఐఏఎస్ ఐపీఎస్ అవుతా, ఐపీఎస్ ఆఫీసర్ అవుతా అంటాడు. బాబు నీకున్న కోపానికి నువ్వు ఐపీఎస్ ఆఫీసర్ అయితే విధ్వంసమే, అందరిని ఇష్టం ఉంటే అసలు నువ్వు నార్మల్గానే తంతున్నావు, నీకు తన్ను అని అధికారం ఇస్తే ఇంకెంత తంతావో తెలియదు కదా, అందుకని చెప్పేసి నువ్వు ఐఏఎస్ అవ్వు, సాత్వికంగా ఉంటావు అని చెప్పి చెప్పింది. ఐఏఎస్కే రాస్తాడు నాలుగో ఐదో మార్కులు తక్కువ వచ్చాయని చెప్పేసి, అర డజన్ మార్కులు తక్కువ వచ్చాయని ఈయన ఐపీఎస్ని చేసేసారు. అలా చేసుకుంటూ చేసుకుంటే మరి ఈమెం చేస్తుంది, ఐపీఎస్ అయ్యాడు అని తెలిసిన వెంటనే చిపో అని చెప్పేసి దూరంగా ఎక్కడికో వెళ్ళిపోతుంది ఏదో అడవిలోకి, ఎటుపోయిందో కూడా తెలియదు. అందుకే ఈయన పెళ్లి చేసుకోకుండా అలాగే ఉండాలనుకున్నట్టుగా స్టార్టింగ్లో వాళ్ళ అమ్మ అడిగిన దానికి ఆన్సర్గా ఓ సందర్భంలో చెప్పాడు. తాగుతా ఊగుతా అది నేదన్నా అని అడిగితే నాకు తెలియదు అని చెప్పేసి అలాగే తాగేసినే బీచ్ దగ్గర తాగుతా ఉంటాడు. వాడు ఎవడో అడుగుతాడు, నాకు తెలియదు అంటాడు. కానీ స్టోరీ చెప్పమంటే అప్పుడు చెప్తాడు ఆ ఫ్లాష్ బ్యాక్ కథ అంతా. నువ్వు చెప్పిన కథలో ఏమి ఎక్కడుందో నాకు తెలుసు అన్నా, వైజాగ్లో అక్కడెక్కడో ఉంటుంది అని చెబితే విజయనగరంలోనే ఎక్కడో పోతాడు ఎగేసుకుంటూ. ఇప్పుడు ఈయన ఐఏఎస్ అయ్యాడు ఆమె కోరిక మేరకు. ఆమెను చూడడానికి చూస్తే ఆమె లేదు, ఇదిగో నేను ఐఏఎస్ అయ్యాను అని చూపించుకోవడానికి. ఇక ఇదేటో అట్లా సాగింది కథ అంతే. ఈ చెప్పుకోవడానికి ఏమీ లేదు. కానీ ఈ విచి విచిత్ర విచిత్రమైన కథని మనం అనవసరంగా శేషన్ గారికి అంటగట్టాల్సిన అవసరం లేదు. తర్వాత ఈయన ఎన్నికల అధికారి అయ్యాడు. ఆ మంత్రినితో ఏదో తగ్ ఆఫ్ వార్ నడిచింది లాస్ట్ వరకు, నువ్వానేనా నువ్వానేనా. ఆ మంత్రికి ఉన్నది ఒకటే ఒక గోలు, ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని దోచుకోవాలంట. ఓపెన్గానే చెప్తాడు ఆయన, డబ్బులు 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 ఖర్చు పెట్టేసి ఎలక్షన్లో గెలుద్దాం, మళ్ళీ గెలిచిన తర్వాత దోచేసుకుందాం అని ఓపెన్గానే చెప్తాడు. సో వీడు గెలవద్దని ఒపీనియన్ ప్రేక్షకుల్లో కూడా ఆయన చెడ్డవాడు అని కలిగిన తర్వాత ఇంకా సినిమా మీద ఆసక్తే ఉండదు. విలన్కి ఉండే ఆ మోటివ్ వేరేలాగా డిఫరెంట్గా కూడా డిజైన్ చేయొచ్చు. విలన్ అంటే ఖచ్చితంగా క్రూరుడు, నీచమైన వాడు, దోచుకునేవాడు, అన్ని సినిమాల్లోనూ ఇదే కదా. మరి హీరో కూడా వాడిలాగే తయారైతే ఇంకెందుకు సినిమా, ఇద్దరు కొట్టుకు చావడానికి. సో ఇట్లా ఉంది. ఇంకా అది కూడా భారీ లెవెల్లో కొట్టుకు చావడం. ఎంత భారీ లెవెల్ అంటే అసలు ఒక బేసిక్ లాజిక్ మర్చిపోయారు వీళ్ళు. స్ట్రాంగ్ రూమ్ ఎక్కడైతే ఎన్నికలు కౌంటింగ్ చేస్తారో దాన్ని నువ్వు బుల్డోజర్ పెట్టి కూల్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత ఎలక్షన్ మళ్ళీ రీపోలింగ్ అవుతుంది.
అవును,
అక్కడ ఏ డెసిషన్ తీసుకుంటే ఆ డెసిషనే.
అని చెప్పేసారు. నువ్వు విన్నర్ ఈయన కాదు ఆయన అంటే ఏ వాళ్ళు విన్నర్ అంట. తర్వాత ఏంటి ఇలా ఉందే అని ఆలోచించలోపే ఎండ్ కార్డు పడిపోతుంది, ఇంకేం అర్థం కాదు, నువ్వు ఎక్కువ ఆలోచించకు అని దాని అర్థం.
ఓకే, ఏంటి గేమ్ చేంజర్ చిత్రం మీద ఇప్పుడు అంటే మిక్స్డ్ టాక్ అయితే వస్తుంది.
అలా జరిగిపోయింది కదా. మిక్స్డ్ టాక్ ఏం రాలేదమ్మా, ఫ్లాప్ టాకే వచ్చింది. మిక్స్డ్ టాక్ అంటే కనీసం
ఏంటి గేమ్ చేంజర్ చిత్రంతో ఇక శంకర్ పని అయిపోయినట్లేనా అంటే ఏం చెప్తారు?
శంకర్కి ఏమీ అవ్వదు. మళ్ళీ ఐదు వందల కోట్లు పెట్టే పిచ్చోడు వస్తాడు, శంకర్ మళ్ళీ సినిమాలు తీస్తాడు, మళ్ళీ మనం చూస్తాం. భారీతనం మళ్ళీ ఉంటుంది, మళ్ళీ ఓ మ్యూజిక్ డైరెక్టర్ భారీగా పాటలు తీస్తాడు, ఇది కొనసాగుతూనే ఉంటుంది. శంకర్కి ఒరిగిన నష్టమేం లేదమ్మా. వాళ్ళు డైరెక్టర్లు ఇప్పుడు హిట్ వచ్చినా ఫ్లాప్ అయినా త్రివిక్రమ్ త్రివిక్రమే, శంకర్ శంకరే, రాజమౌళి రాజమౌళే, అంతే.
మరి ఇప్పుడు శంకర్ని నమ్మి సినిమాలు తీసేటువంటి ఈ ప్రొడ్యూసర్ల పరిస్థితి ఏంటి అంటే ఇప్పుడు గేమ్ చేంజర్ చిత్రం నెగిటివ్ టాక్ని సొంతం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఇక శంకర్ పని అయిపోయిందని శంకర్తో సినిమాలు నిర్మించేందుకు కూడా ఎవరు ప్రొడ్యూసర్లు ముందుకు రావడం లేదు అనేటువంటి వార్తలు అయితే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఏంటి, ఏం జరగబోతుంది?
లేదు, ఆయన తీసేవాళ్ళు ఉన్నారు భారీగా. ఏ ఇప్పుడు రజనీకాంత్ సినిమా చేస్తూ ఖచ్చితంగా డేట్లు ఇస్తాడు, ఆయన తీస్తాడు, ఇది కామనే, కొనసాగుతానే ఉంటుంది. కాకపోతే ఏంటంటే దిల్ రాజు లాగా తెలివిగా చేయాలి. రెండు సినిమాలు పెట్టుకున్నాడు చక్కగా, ఒకటి పోయినా ఒకటి వసూలు చేస్తుందిలే అని. ఇప్పుడు ఇందులో ఎంత పోయినా ఐదు వందల కోట్లు పోయినా నష్టంలా. సంక్రాంతికి వస్తున్న వెంకటేష్ బాబు సినిమా ఉందా, తీస్తుంది, ఎంత పోగొట్టునా అంత తీస్తుంది. అండ్ ఇంకొకటి, సంక్రాంతి సినిమాలకి గేమ్ చేంజర్ ఒకటి ముందు రిలీజ్ అయ్యి దిష్టి తీసింది అనుకో, ఇంకా చెప్పాలంటే మిగతా సినిమాలన్నీ బాగా ఆడతాయి.
ఓకే అండి, thank you so much.